ఆయనో రిటైర్డ్ Bank Manager. కోట్ల రూపాయల లావాదేవీలు చేసిన అనుభవం ఉంది. కానీ ఒక్క ఫోన్ కాల్ ఆయన జీవితాన్నే మార్చేసింది. పోలీసులమంటూ కొందరు కేటుగాళ్లు ఆయన ఉన్న గదినే జైలుగా మార్చారు. నకిలీ యూనిఫామ్లు చూసి నిజమని నమ్మిన బాధితుడు నిండా మునిగాడు. తీరా తేరుకునేసరికి కష్టార్జితమంతా ఖాళీ అయ్యింది. ఇంతకీ ఎవరా పెద్దాయన? అసలు ఏం జరిగింది?
డిజిటల్ అరెస్ట్ అనేది లేదని పోలీసులు నెత్తినోరు బాదుకుని చెబుతున్నప్పటికీ కొంతమంది అమాయకులు దాని ఉచ్చులో పడి ఖాతాలు ఖాళీ చేసుకుంటున్నారు. ఉన్నతంగా చదువుకున్నవారు, పెద్ద ఉద్యోగాలు చేస్తున్నవారు కూడా ఈ డిజిటల్ అరెస్టు వలలో పడి మోసపోతుండడం దురదృష్టకరం. ఇటీవల బాపట్ల జిల్లా అద్దంకికి చెందిన విశ్రాంత Bank Manager శ్రీరామ్ నాగేశ్వరరావును సైబర్ నేరగాళ్లు డిజిటల్ అరెస్టు పేరిట 40 రోజుల పాటు నిర్బంధంలో ఉంచి దాదాపు 1.23 కోట్ల రూపాయలు కాజేశారు. ఇటీవల విశ్రాంత ఉద్యోగి నాగేశ్వరరావుకు సైబర్ నేరగాళ్ల నుంచి ఓ ఫోన్ కాల్ వచ్చింది. తాము ముంబై నుంచి మాట్లాడుతున్నామని, మీ పేరుతో ఉన్న బ్యాంకు ఖాతా ద్వారా హవాలా ఆర్థిక లావాదేవీలు జరుగుతున్నాయని, మీపై కేసు నమోదయ్యిందని బెదిరించారు.
నవంబర్ ఆఖరిలో ఒకరు ఫోన్ చేసి ఈ ఫోన్ నంబర్ తోటి కెనరా బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేశారు, దాని ద్వారా హవాలా మనీ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, హవాలా చేశారు కాబట్టి మిమ్మల్ని వెరిఫై చేయాలి అని చెప్పారు. తర్వాత అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొని వస్తే ఇన్వెస్టిగేషన్ అయిపోయేంత వరకు మీరు ఇక్కడ 40 రోజులు ఉండాలి, మీరిద్దరు ఫోన్లు కానీ ఎటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు మీకు ఇవ్వము, మీరు ఇక్కడ ఉండొచ్చు, రూమ్లో ఉండొచ్చు, అంతేగాని ఇంకెవరితో మాట్లాడటం కానీ ఎటువంటి పనులు కూడా ఉండవు అని చెప్పారు.
ఫోన్ చేసిన వాళ్ళు కాకి దుస్తుల్లో ఉండడం, వీడియో కాల్లో కోర్టు చూపించడంతో అదంతా నిజమేనని నాగేశ్వరరావు నమ్మాడు. విచారణ పేరుతో రోజుల తరబడి వీడియో కాల్లోనే ఉంచారు. నిజంగానే తనను అరెస్టు చేస్తారని ఆందోళనకు గురైన బాధితుడు విడతల వారీగా మొత్తం 1.23 కోట్ల రూపాయలు సైబర్ నేరగాళ్ల ఖాతాలో జమ చేశాడు. ఇవి చాలదన్నట్లు ఇల్లు అమ్మి నగదును జమ చేయాలని కోరడంతో నాగేశ్వరరావు పోలీసులను ఆశ్రయించాడు.
వీడియో కాల్లో కోర్టు చూపించారు నాకు. నా ముందర ఒక కేసులో ఒకతన్ని బోన్లో నిలబెట్టి కస్టడీలోకి తీసుకోమని చెప్పి పర్పోర్టెడ్ సిబిఐ వాళ్ళకి చెప్పాడు. తర్వాత రెండో కేసు నా కేసు చూసి, నీకు 79 సంవత్సరాలు కదా, సూపర్ సీనియర్ సిటిజన్ కదా, ఇతను ఏం చేయకండి, అరెస్ట్ చేయక్కర్లేదు, అతను కోఆపరేట్ చేస్తాడని తోటి ఇన్వెస్టిగేషన్ అని చెప్పాడు. ఆన్లైన్ ఇన్వెస్టిగేషన్ చేస్తారని చెప్పాడు. సరేనన్నాను. మీ ఆస్తిలో నా డబ్బులు ఇంత కట్టాలి అని చెప్పి నోటీస్ ఇస్తారు, సుప్రీంకోర్టు నోటీస్ ఇస్తుంది, దాని ప్రకారం డబ్బులు కట్టండి అన్నాడు. నోటీస్ పంపించారు. నోటీసులోనే ఎవరికి కట్టాలి, ఎంత కట్టాలి అన్ని కూడా రాసి ఉన్నాయి. దాని ప్రకారం నేను కూడా ఏమీ అనలేక షేర్స్ అమ్మేసి ఆ డబ్బు కట్టేశాను. వీడియో కాల్ ఆన్లోనే ఉంది, దాదాపు 10 రోజులు 12 రోజులు ఆన్లోనే ఉంది. మీరు ఇంకొక 30 మీ ఇల్లు ఉన్నది కదా, అది అమ్మేసి ఆ డబ్బులు కూడా పంపించండి, అప్పుడు పూర్తి అవుతుంది అన్నాడు. ఇల్లు అమ్మటం అంటూ కుదరదు, నా దగ్గర అంత 30 లక్షల రూపాయలు నా దగ్గర లేవు అని చెప్పాను. అయితే మేము అరెస్ట్ చేస్తామన్నాడు. అయితే నేను పోలీసు దగ్గర రిపోర్ట్ చేస్తాను, ఏమైతే అన్నాను. అతనుండి అయితే నీ పోలీస్ స్టేషన్కి వెళ్ళేప్పుడు వెళ్ళిపోను, పోయి ఆఫీసర్కి చెప్పు, నేనే ఆయనతో మాట్లాడతాను అన్నాడు. అంత లోపలికి వెళ్ళి ఆఫీసర్కి ఫోన్ ఇవ్వగానే ఆయన ఏదో తిట్టినట్టున్నాడు, హిందీలో తిట్టినట్టున్నాడు, కాల్ క్లోజ్ చేసేసాడు.
మోసపోయిన బాధితుడు నాగేశ్వరరావు నిరక్షరాస్యుడేమీ కాదు. స్మాల్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ బ్యాంకులో జనరల్ మేనేజర్గా పనిచేశాడు. ఆ స్థాయి వ్యక్తిని కూడా మాటలతో మభ్యపెట్టి డబ్బు కాజేశారంటే సైబర్ కేటుగాళ్లు ఎంత ముదుర్లో అర్థమవుతోంది. చట్టంలో డిజిటల్ అరెస్ట్ అనేది లేదని పోలీసు అధికారులు చాలా స్పష్టంగా చెబుతున్నారు. ఎవరైనా ఇలాంటి బెదిరింపులకు పాల్పడితే వెంటనే ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు.
డిజిటల్ అరెస్ట్ అన్నది ఏమీ లేదు, అది ఒక మిస్కన్సెప్షన్. అరెస్ట్ ఫిజికల్ అరెస్టే ఉంటుంది, డిజిటల్ అరెస్ట్ అన్నది ఏమీ లేదు. Digital arrest according to law ఏమీ లేదు. Retired government employees దగ్గర బాగా డబ్బు ఉంటుంది. వాళ్ళను టార్గెట్ చేస్తే వాళ్ళు సాఫ్ట్ టార్గెట్స్, వాళ్ళు మా మాటలతో మోసపోతారని ఉద్దేశంతో మెయిన్లీ రిటైర్డ్ ఎంప్లాయీస్ని టార్గెట్ చేయడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. ఎవరు కూడా మీకు ఇటువంటి మాయ మాటలు చెప్పి ఫోన్ చేస్తే దయచేసి నమ్మకండి. ఇట్లాంటి ఫోన్ కాల్స్ ఏమైనా వస్తే ఇమీడియట్గా మీరు కట్ చేయండి, వాళ్ళతో మాట్లాడడం అవసరం లేదు. సో డిజిటల్ అరెస్ట్ అనేది ఒక misconception. Digital arrest does not exist.
ఆన్లైన్లో కూడా మీ వాట్సాప్ కాల్ చేసి మేము మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తామని చెప్పి భయపడడం జరుగుతుంది. అలాంటి డిశ్చార్జ్ అనేది ఏమి ఉండదు. దయచేసి అలాంటి నమ్మొద్దు. అది కూడా ఒక రకమైన సైబర్ క్రైమే. డిశ్చార్జ్ చేస్తాం, రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం అని అంటే భయపడే అవసరం లేదు. అలా ఎవరైనా సరే మీకు కానీ కాల్ చేసినట్లయితే ఇమీడియట్ గా మాకు కాల్ చేయండి, లేదా పోలీస్ స్టేషన్ సంప్రదించండి, లేదా 112కి కాల్ చేయండి, 100 కాల్ చేయండి. ఇమీడియట్ గా మేము రెస్పాండ్ అయ్యి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఎవరైనా ఫోన్ చేసి డిజిటల్ అరెస్టు చేస్తున్నామని బెదిరిస్తే ప్రజలు భయపడొద్దని, వెంటనే 1930 నెంబర్కు ఫిర్యాదు చేయాలని పోలీసులు సూచిస్తున్నారు.